పార్టీకి కార్యకర్తలే వెన్నుముక అని పామర్రు ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అన్నారు. కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం చిన్నపారుపూడిలో సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులతో ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలని సూచించారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన ప్రతి పథకం ప్రజలకు చేరువ కావాలని, అలాగే రానున్న రోజుల్లో పార్టీ గెలుపునకు ప్రతి ఒక్కరూ తోడ్పాటు కావాలని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆశయం పేద ప్రజల కష్టాలను కడతీర్చడమేనని అన్నారు.
సింపుల్గా 5 ప్రశ్నలు ఉంటాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు అవును అని వచ్చినట్లయితే కనుక ఈ కుడి పక్క ఉన్న స్లిప్ మీద స్లిప్ని ఆ గృహ యజమానికి ఇచ్చి వాళ్ళని మన పార్టీ నెంబర్ అయిన 82960 82960 నంబర్కి కాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా గృహ యజమాని అనుమతితో మా నమ్మకం నువ్వే జగన్ అనే స్టిక్కర్ని ప్రతి ఇంటికి కూడా అంటించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని కోరుతా ఉన్నాను. ఆ స్టిక్కర్తో పాటు ఇటువంటిదే చిన్న స్టిక్కర్ ఇంకోటి ఉంటుంది.